సజీవుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ మంచి ఈ ఉదయకాల సమయంలో దేవుని పాదముల చెంత ఈ విధంగా దేవుని సన్నిధానములో దేవాది దేవుణ్ణి స్తుతించి ఆరాధించే ఈ చక్కటి భాగ్యాన్ని, అవకాశాన్ని కృపగలిగిన ఆ మహోన్నతమైన దేవుడు మన జీవితాల్లో మనకు ప్రసాదించినందుకు ఆ దేవాది దేవునికే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ ఉంటున్నాం. గత పదకొండు మాసములు కూడా మనందరినీ కంటికి రెప్పవలే కాచి కాపాడి మనందరినీ దీవించి భద్రపరిచి తన కృపతో నింపిన ఆ దేవాది దేవునికే ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. ఈ డిసెంబర్ మాసంలో అనేక మంది ప్రవేశించిన వెంటనే అనేక మందికి జ్ఞాపకం వచ్చే ఒక జ్ఞాపకం ఏంటనంటే క్రిస్మస్. క్రీస్తుని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకోవాలి, క్రీస్తుని ఏ విధంగా ఆరాధించాలి, క్రిస్మస్లో ఏ విధంగా నేను నా కుటుంబం సంతోషించి ఆనందంగా ఉండాలి, మేము ఏ విధంగా ఆ క్రిస్మస్ను ఆహ్వానించాలి, ఆస్వాదించాలి. ఆహ్వానించే విషయంలో, ఆస్వాదించే విషయంలో మన పాత్ర, మన విధి విధానాలు, నిర్వహణ ఏమై ఉంది అని ఈ విధంగా అనేక మంది ఆలోచన చేసి ముందుకు చాలామంది ఆ విధంగా సాగుతూ ఉంటారు. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి ఆయన వచ్చిన ఆ మొదటి రాకడ చాలా దీవెనకరమైనది, ఆశీర్వాదకరమైనది. ఆయన ఈ లోకానికి మొదటగా ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన మొదటి రాకడ రక్షణ కొరకు, విమోచన కొరకు, విడుదల కొరకు, పాప యొక్క పాపము ప్రక్షాళన చేయటానికి ఆయన ఈ లోకానికి కుమారుడుగా, రక్షకుడుగా, యేసుక్రీస్తుగా, ఇమ్మానుయేలుగా, మనతో ఉన్న దేవుడుగా, సమాధానకర్తగా, బలవంతుడైన దేవుడుగా, నిత్యుడగు తండ్రిగా ఆయన లోకానికి రావడానికి ఆయన ఇష్టపడి సముఖతను చూపి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఈరోజు ఈ మనుషులను అందరినీ ప్రేమించి ఈ మానవ లోకానికి యతించిన ఆ దేవాది దేవుణ్ణి ఈరోజు మనం ఏ విధంగా స్తుతించాలి, మన పాత్ర ఏంటి, మన విధి విధానం ఏంటి అనేది ఈరోజు మనం ఆలోచించి మనము గ్రహించాలి. ఎందుకు అని మీరు ఆలోచన చేసినట్లయితే, క్రీస్తు మొదటి రాకడలో ఒక వ్యక్తి ఆయనను సేవించడానికి, ఆరాధించడానికి సిద్ధపడకపోతే, సిద్ధపాటు కలిగి లేకపోతే ఆ మనుషుని జీవితంలో ఎన్నో నష్టాలు, ఎంతో ప్రమాదం, ఎంతో విపత్తులు, ఎంతో వినాశనం జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అని మనం ఆలోచన చేసినట్లయితే, క్రిస్మస్ అనేది క్రీస్తును ఒక బహుమానముగా ఈ లోకానికి దేవుడు ఇచ్చారు. కానీ ఆయన ఈ లోకానికి ఇవ్వబడ్డాడు. కానీ ఆయన ఈ లోకానికి ఇవ్వబడిన ఆ దేవుణ్ణి నీవు, నేను, మనమందరం ఏ విధంగా ఆరాధిస్తున్నామో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనము జ్ఞాపకం చేసుకోకుండా మనము దేవుణ్ణి ఏదో ఒక రకంగా, ఏదో ఒక విధానంలో, ఏదో ఒక పద్ధతిలో నీకు నచ్చినట్టుగా, నాకు నచ్చినట్టుగా, మనందరికీ మనసు వచ్చినట్టుగా మనం చేసుకుంటూ ఆ విధంగా వెళ్ళిపోదాం అని అనుకుంటే మన జీవితం ఈ వాక్యానికి విరోధంగా ఈరోజు మార్చబడుతోంది అని ఈ విధంగా ఆలోచించే ప్రతి వ్యక్తి కూడా వాక్యము దగ్గర ఈ మనస్సును తప్పనిసరిగా కలిగి ఉండాలి. వాక్యము దగ్గర ఈ మనస్సును తప్పనిసరిగా కలిగి ఉండాలి. అనేక మంది ఈ క్రిస్మస్లో వారి వారి పాత్ర ఏ విధంగా నిర్వర్తించారు, వారు ఏ విధంగా కొనసాగించారు, వారు ఏ విధంగా దాన్ని అవలంబించి ముగించారో అని మనము చూడగలిగితే, ఇవన్నీ కూడా నేటి క్రైస్తవ లోకానికి, తరానికి, నేటి క్రీస్తును ఆరాధించడానికి సిద్ధపడుతున్న క్రైస్తవ లోకానికి, సంఘ విశ్వాసులకు, ఈరోజు ప్రభు బిడ్డలకు ఇవన్నీ కూడా ఒక మాదిరికరంగా, ఒక ఆదర్శంగా, ఆదర్శ ఆదర్శప్రాయంగా ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒక వ్యక్తి ఎప్పుడైతే ఈ విధంగా దేవుణ్ణి ఆరాధించాలి అనే ఉద్దేశాన్ని కలిగి దేవుని కొరకు ఆ మంచి మనసును కలిగి ఉంటాడో, నిజంగా వారు దేవాది దేవుణ్ణి మనస్ఫూర్తిగా హృదయము నిండా సంతోషించి ఆనందించి ఆ క్రిస్మస్ అనే ఆ ఉత్సవములో, ఆ పండుగలో, ఆ సంతోషంలో, ఆ సమాధానములో అనేక మంది పాలు పంపులు పొందడానికి పరిశుద్ధాత్మ దేవుడు తప్పనిసరిగా ఆయన సహాయాన్ని చేస్తూ ఉంటాడు ఆయన. కనుక ఈరోజు ప్రతి బిడ్డ కూడా దేవుని సన్నిధిలో ఈ విధంగా ఆరాధించడానికి మనము మనస్సును ప్రభు మీద నిలపాలి. మన మనస్సును మనం ప్రభు మీద పెట్టాలి. ఈరోజు అనేక మంది క్రిస్మస్ అనే ఈ పేరు చెప్పుకొని చాలామంది వ్యతిరేకంగా లేనిపోని కార్యాలు, అనర్థాలు, అఘాయిత్యాలు చాలామంది ఆ విధంగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటున్నారు. దేవుడు ఎప్పుడు కూడా అల్లరికి కర్త కాదు, ఆయన సమాధానానికి మాత్రమే కర్త. అయిన ఆయన సమాధాన స్థాపకుడు, ఆయన సమాధాన వ్యాపకుడు. ఈరోజు క్రీస్తు దగ్గరికి వచ్చిన ఒక వ్యక్తి ఎప్పుడు కూడా ఏం చేయాలంటే, నా ద్వారా నా దేవుడు ఘనపరచబడాలి, నా ద్వారా నా దేవుడు మహిమపరచబడాలి అనే సదుద్దేశంతో ఒక వ్యక్తి ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో అణిగి మణిగి దేవుని యొక్క చిత్తము కొరకు కనిపెట్టి ఆ విధంగా ఉండాలని ఈరోజు దేవుడు ఆ చక్కని ఉద్దేశాన్ని కలిగి మనతో ప్రభు మాట్లాడబోతూ ఉంటున్నారైనా. గనుక మనం వాక్యాన్ని మనం చూసుకొని మనం ముందుకు వెళ్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయం ఏడవ వచన భాగం. ఈ లూకా సువార్త రెండవ అధ్యాయం ఏడవ వచన భాగంలో మన వాక్యాన్ని చూడగలిగితే, ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు పరలోకాన్ని విడిచిపెట్టి పరదేశిగా ఈ లోకానికి వచ్చిన ఆ యేసయ్యకు ఈ లోకము ఎటువంటి సన్మానం, ఎటువంటి సత్కార్యం, ఎటువంటి ఘనకార్యం చేసింది అని మనం ఆలోచన చేసినట్లయితే, ఆ దినమున ఆ యూదా ప్రాంతంలో, ఆ బెత్లెహేము ప్రాంతంలో అన్ని తలుపులు మూయబడ్డాయి, అన్ని హృదయాలు కూడా కఠినంగా మార్చబడ్డాయి, అందరి మనసులు కూడా విభిన్నమైన ఆలోచనలతో నింపబడ్డాయి. అనేక మంది దేవుని సన్నిధిలో అనేక మంది తను రావటానికి ఎవరు కూడా ద్వారము తెరిచిన వ్యక్తులుగా ఎవరూ లేరు, ద్వారము తీయగలిగిన వ్యక్తులుగా ఎవరూ లేరు. అనేక మంది ఆ తల్లి నిండు చోళాలు ఆమె ఇంటింటికి వెళుతూ ఉంటే అనేక మంది ఒకే ఒక మాట చెబుతూ ఉంటున్నారు, స్థలము లేదు వెళ్ళిపోండి, స్థలము లేదు వెళ్ళిపోండి అని చెప్పి ఆ విధంగా చాలామంది మాట్లాడుచున్న ఆ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. స్థలము లేదు వెళ్ళిపోండి, స్థలము లేదు వెళ్ళిపోండి అని చెప్పి అనేక మంది ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నారు. అన్ని తలుపులు మూయబడ్డాయి, అన్ని హృదయాలు మూయబడ్డాయి, అన్ని మనసులు కూడా మూయబడ్డాయి. ఏ వ్యక్తి కూడా ఆ మరియమ్మ అనబడే ఆ తల్లి ప్రసవించడానికి, బిడ్డకు జన్మనివ్వటానికి ఆ రోజు ఒక్కరు కూడా తలుపు తీయనే తీయలేదు. ఎందుకు ఆ విధంగా జరిగింది అని మనం ఆలోచన చేసినట్లయితే ఆ రోజున అనేక మంది ఆమె తప్పు చేసిందేమో, అపరాధం చేసిందేమో, ఆమె చేసిన అపరాధానికి ఆమె ఆ శిక్ష భరించాలి అనే ఉద్దేశంతో కలిగి మాత్రమే ఆ ప్రజలు ఉన్నారు. కానీ ఈ రోజున యేసయ్యను అనేక మంది కాదనుకున్న ప్రజలు ఈరోజు కూడా లోకములో చాలామంది లేరంటారా? చాలామంది ఉన్నారు. ఆయన ఆయనని, ఆయన ఈయనని, ఆయన ఆ దేవుడని, ఆయన ఈ దేవుడని, ఆయన ఆ మతానికి సంబంధించిన వాడని, ఆయనదు ఆ జాతి అని, ఆ కులమని, ఆ మతమని ఆ విధంగా అనుకున్న ప్రజలు చాలామంది ఈ లోకంలో. ఆయన ఒక జాతికో కులానికో మతానికో సంబంధించిన వాడు కాదు. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు అందరికీ ప్రభు అని దైవలేఖన భాగంలో చక్కగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియమైన దైవ జనాంగమా, ఈ లూకా సువార్త ఈ రెండవ అధ్యాయం ఈ ఏడవ వచన భాగంలో ఉన్న సారాంశం, సామరస్యం ఏమై ఉంది అని మనం చూడగలిగితే, పశువుల తొట్టే ఆయనను ఏ విధంగా భద్రపరచాలి, పశువుల తొట్టే క్రీస్తును ఏ విధంగా ఆహ్వానించాలి, ఆయన నాలో ఒదిగినప్పుడు, ఆయన నాలోనికి వచ్చినప్పుడు, ఈ భూలోకము కొరకు వచ్చిన ఆ రక్షకుడు, ఆ విమోచకుడు ఈ భూలోకములో పుట్టిన వెంటనే నా తొట్టులో ఆయన పరుండబెట్టబడుతున్నాడు కదా, నేను ఆయనను ఏ విధంగా భద్రపరచాలి అని చెప్పి పశువుల తొట్టె ఆ విధంగా ఆలోచన చేస్తూ ఉందని ఇక్కడ వాక్యములో మనం ఆ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. లూకా రెండు ఏడులో సత్రములో ఆయనకు స్థలము లేనందున వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను అని ఆ శ్రేష్టమైన మాట మనం దేవుని వాక్యములో చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా పరలోకాన్ని విడిచి వచ్చిన పరదేశికి ఈ లోకములో స్థలము కూడా లేదు, తలవాల్చుకునే స్థలము కూడా లేదు. ఏ ఇంటికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ కుటుంబాన్ని సమీపించినా, ఏ గడప దగ్గరకు వెళ్ళినా అన్ని ద్వారాలు కూడా ముయ్యబడ్డాయి. అనగా అర్థం ఏంటంటే, క్రీస్తు మొదటి రాకడలో ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయనను ఎవరు ఆహ్వానించారు అని మనం చూడగలిగితే, పశువుల తొట్టే క్రీస్తును తన దగ్గరికి ఆహ్వానించడానికి అది సిద్ధపడింది అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. పశువుల తొట్టే ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభులు వారిని మొదటి రాకడలో వచ్చిన ఆయనను ఏ విధంగా నాలోనికి ఆహ్వానించాలి, నాలో ఏ విధంగా యేసయ్య ఒదిగి ఉండాలి, నాలో యేసయ్య ఏ విధంగా వాలిపోవాలి అని చెప్పి ఆ విధంగా ఆ పశువుల తొట్టే ఆయన కొరకు సిద్ధపడుతోంది అని ఈరోజు మనము గ్రహించి మనం ఈ దినం ఆలోచించాలి. అనగా ఒక మాటలో చెప్పాలంటే, ఈ లోకానికి వచ్చిన ఆ మహాదేవుణ్ణి, ఆ మహోన్నతుణ్ణి, మొదటి రాకడలో ఈ లోకానికి వచ్చిన ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని నాలో, నా హృదయములో, నా ఆంతర్యములో, నా అంతరంగములో, నా మనసులో నేను ఏ విధంగా ఉంచుకోవాలి, నేను ఏ విధంగా నిలుపుకోవాలి, నాలో నా ప్రభు ఏ విధంగా ఉండాలి అని ఒక వ్యక్తి ఈ తపన, ఈ తాపత్రయము కలిగి ఈ క్రిస్మస్ పండుగలో ఒక వ్యక్తి సంతోషించగలిగితే, ఈ క్రిస్మస్ పండుగలో ఒక వ్యక్తి ఈ లోకానికి వచ్చిన ఆ మహోన్నతుడైన ఆ దేవుణ్ణి ఏ విధంగా నాలో చేర్చుకోవాలి, నేను ఏ విధంగా ఆయనను ఆహ్వానించాలి అని ఒక వ్యక్తి ఆలోచన చేసినట్లయితే, ఇట్టి ఆలోచన మనుషుని జీవితంలో ఆశీర్వాదకరంగా మార్చబడుతూ ఉంది. ఇట్టి ఆలోచన ఒక వ్యక్తి చేసుకొని సిద్ధపడి క్రీస్తుని మనలోనికి మనము ఆహ్వానించగలిగితే నిజంగా ఆ జన్మకు మించిన జన్మ, ఆ ధన్యత మరొకటి లేదు అని మనం ఈరోజు గ్రహించి మనం ఈ దినం ఆలోచన చేయగలగాలి. మనం ఇంకా వాక్యములో చూడగలిగితే ఏ విధంగా ఈ లోకానికి వచ్చిన క్రీస్తును ఏమని ఆహ్వానించాలి అని సిద్ధపడిన వారు ఎవరున్నారు అని మనం చూడగలిగితే, ఈరోజు బైబిల్ గ్రంథములో ఎన్నో విషయాలు మనం చూస్తూ ఉంటున్నాం. మొదటి రాకడలో బాలునిగా వచ్చిన యేసుక్రీస్తు ప్రభులు వారిని ఈ లోకంలో ఇంకెవరెవరు ఏ విధంగా ఆహ్వానించారు అని మనం వాక్యములో చూడగలిగితే ఎన్నో విషయాలు మనకింకా బైబిల్ గ్రంథములో కనబడుతూ ఉంటున్నాయి. దయతో మన వాక్యాన్ని చూడగలిగితే మత్తయి సువార్త రెండవ అధ్యాయం తొమ్మిదవ వచన భాగం, మత్తయి సువార్త రెండవ అధ్యాయం తొమ్మిదవ వచన భాగంలో ఉన్న మాట ఈ విధంగా మనము చూస్తున్నాం. ఆ నక్షత్రం ఆ శిశువు ఉన్న చోటికి వారిని నడిపించెను అని ఆ మాట మనం చూస్తూ ఉంటున్నాం. అనగా అర్థం ఏంటంటే, తూర్పు దిక్కున ఒక నక్షత్రం ఆయన జన్మించిన వెంటనే అది కూడా ఆకాశంలో తలుక్కుమని మెరిసింది, ఉద్భవించింది. అది పుట్టినప్పుడు, అది జనించినప్పుడు జరిగిన సంగతి ఏంటి అని మనము చూడగలిగితే, అది చేసిన పని ఏంటి అని మనము చూడగలిగితే, తూర్పు దేశపు ప్రాంతం నుండి వచ్చిన మహాజ్ఞానులకు మహోన్నతుని దగ్గరకు ఒక మార్గాన్ని చూపే ఒక దిక్సూచిగా ఉంది, ఒక సూచనగా ఉంది, ఒక మార్గదర్శిగా అది ఉంది అని ఈరోజు మనము గ్రహించి మనం ఈ దినం ఆలోచించాలి. మొదటి రాకడలో వచ్చిన యేసుక్రీస్తు ప్రభులు వారిని ఆ నక్షత్రం ఏ విధంగా ఆహ్వానించింది అని మనం చూడగలిగితే, ఆ నక్షత్రం ఆకాశ గగనాన పుట్టి అంబరాన అది వెలసి అంబరములో ఉన్న ఆకాశ నక్షత్రం చేసిన పని ఏంటంటే అది ఏమండి నడిపించింది, నడిచింది అని ఈరోజు మనము గ్రహించి ఆలోచించాలి. అది నడిచింది, అది నడిపించింది, అది నడిచింది, నడిపించింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ నక్షత్రం నేను క్రీస్తు కొరకు ఏ విధంగా నడవాలి, నేను క్రీస్తు కొరకు ఏ విధంగా నడిపించాలి అనే గొప్ప ఉద్దేశం తన ఆంతర్యములో అది కలిగి ఉందని ఈరోజు దేవుని యొక్క వాక్యములో ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నా. అనగా అర్థం ఏంటంటే, మొదటి రాకడలో వచ్చిన యేసుక్రీస్తు ప్రభులు వారిని ఒక వ్యక్తి ఏ విధంగా సిద్ధపడి ఆయనను ఆరాధించాలి అనే ఉద్దేశం కలిగి ఉన్నారు అని మనం చూడగలిగితే, ఈ యొక్క నక్షత్రం వలె నేను ప్రభు కొరకు నడవాలి, నేను అనేక మందిని నడిపించాలి, నడిపించాలి, నడిపించాలి ప్రభా అని చెప్పి అంత మంచి ఉద్దేశాన్ని కలిగిన ఆ నక్షత్రంగా, ఆ తారగా, ఆ చుక్కగా అది ఉందని ఈరోజు దేవుని యొక్క లేఖన భాగంలో ఈ మాట ఆ విధంగా మనము చూస్తూ ఉంటున్నాం. ఒక మాటలో చెప్పాలంటే ఈ క్రిస్మస్ పండుగలో మొదటి రాకడలో ఈ లోకానికి వచ్చిన క్రీస్తును ఒక వ్యక్తి ఏ విధంగా సిద్ధపడి ఆరాధించాలి అని మనం ఆలోచన చేసినట్లయితే మనము దేవుని కొరకు నడవాలి, నడిపించాలి అని ఈరోజు దైవ లేఖన భాగం ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. గత డిసెంబర్ మాసము నుండి ఈ మాసము వరకు, ఎప్పటి వరకు, ఈరోజు వరకు, ఈ వాక్యం వినుచున్నంత వరకు కూడా నువ్వు దేవుని కొరకు ఏ విధంగా నడిచావు, నువ్వు దేవుని కొరకు ఏ విధంగా ముందుకు కొనసాగావు, నీ స్థితి, నీ బ్రతుకు, నీ పరిస్థితి, నీ మాటలు, నీ విధానం, నీ ఉద్దేశాలు, నీ యొక్క తలంపులు, చూపులు, ఆలోచనలు దేవుని కొరకు సరిచేసుకొని నడవగలిగిన వ్యక్తిగా ఉన్నావా? లేకపోతే క్రీస్తు అనే మార్గంలో నిలిచిపోయే వ్యక్తిగా ఉన్నావా? ఒక్కసారి మన అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. నడిచిన వాడు గమ్యాన్ని చేరుకుంటాడు, నడవని వాడు అక్కడే ఉంటాడు. నడిచిన వాడు గమ్యస్థానాన్ని చేర్చు చేరుకొనగలుగుతాడు, నడవని వాడు అక్కడే ఉంటాడు. ఒక వ్యక్తి క్రీస్తు కొరకు నడవాలి, ప్రయాణము చేయాలి, ప్రయాణించాలి ప్రయాణించాలి అడుగులు వేయాలి, ముందుకు వేయగలగాలి. ఆ విధంగా ఒక వ్యక్తి అడుగులు వేసుకుంటూ విశ్వాస సంబంధమైన జీవితంలో క్రీస్తు కొరకు ఒక వ్యక్తి ముందుకు అడుగులు వేసుకుంటూ ఆ విధంగా వెళ్ళగలిగితే ఆ వ్యక్తి గురి వద్దకు చేరుకుంటాడు, గమ్యస్థానానికి ఆ వ్యక్తి చేరుకొనగలుగుతాడు అని ఈరోజు దేవుని యొక్క వాక్యం ఆ విధంగా చెబుతూ ఉంది. గనుక ప్రియమైన వాళ్ళారా, ఈరోజు ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ యొక్క ఈ మొదటి రాకడలో ఈ లోకానికి వచ్చిన యేసయ్యను నీవు, నేను, మనం ఏ విధంగా ఆరాధించాలి అని మనము తపన పడుతున్నామో, తాపత్రయపడుతున్నామో, మన తృష్ణ, మన దప్పిక, మన డిజైర్ ఏమై ఉందో ఒకసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు క్రీస్తు కొరకు బ్రతికి దేవుని కొరకు మంచి జీవితాన్ని జీవించకపోతే, ప్రభు కొరకు నమ్మకంగా బ్రతకకపోతే మన జీవితంలో ఎటువంటి ఏదైనా ఆశీర్వాదం ఉందానంటే అవేవి కూడా లేవు. ఈ విధంగా సిద్ధపడి మొదటి రాకడలో వచ్చిన క్రీస్తును ఒక వ్యక్తి ఆ విధంగా ఆరాధించగలిగితే ఎంత సంతోషమో, ఎంత సంబరమో, ఎంత ఆనందదాయకంగా ఉంటుందో ఒక్కసారి మనం ఈ దినమున జ్ఞాపకం చేసుకొని మనం ఈ దినం ఆలోచన చేయగలగాలి. అంత మాత్రమే కాదు, ఆ నక్షత్రం ఏం చేసింది అని మనము చూడగలిగితే గొప్పవారిని, జ్ఞానులను, పండితులను, ఉన్నతమైన వారిని ఆ నక్షత్రం అది నడిచి నడిపించింది అని వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. అది నడిచి నడిపించింది అని మన వాక్యములో ఈ దినము చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా ఒక మాటలో చెప్పాలంటే, ఇన్నాళ్ళు ఇన్నేండ్లు క్రిస్మస్ పండుగలు ఎన్నో మన జీవితంలో నడుచుకుంటూ దొర్లుకుంటూ ముందు ముందుకు వెళ్ళిపోయాయి. ఎన్నో పండుగలు మనము పుట్టినప్పటి నుండి, మనము క్రీస్తును నమ్మినప్పటి నుండి ఎన్నో పండుగలు మనము చూస్తూ ఉంటున్నాం. ఎన్నో క్రిస్మస్ పండుగలు మనందరినీ దాటుకుంటూ దాటుకుంటూ అవన్నీ వెళ్ళిపోతూ ఉంటున్నాయి. నేను అడిగే ఒక ప్రశ్న, నువ్వు దేవుని కొరకు ఒక ఆత్మనైనా నువ్వు ప్రభు కొరకు సంపాదించావా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నువ్వు ఎంతమందిని ప్రభు కొరకు నడిపించావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీవు నడవాలి, నీవు నడిపించాలి. నీ ఆత్మ దేవుని కొరకు సంపాదించబడితే నీవు అనేక మందిని ప్రభు కొరకు సంపాదించగలిగిన వ్యక్తిగా ఉండాలని ఈరోజు ప్రభులు వారు గొప్ప ఉద్దేశాన్ని కలిగి అయినా ఈరోజు నీతో నాతో ఆ మహిమ కలిగిన దేవుడు మన జీవితాలతో మన ఆంతర్యముతో ఆయన ఈరోజు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఒక వ్యక్తి దేవాది దేవుని సన్నిధిలో ప్రభు పాదముల చెంత ఆ విధంగా ఉండడానికి ఒక వ్యక్తి సిద్ధపడి ప్రభు కొరకు ఒక వ్యక్తి ముందుకు వెళ్ళగలిగితే ఆ స్థితి, ఆ బ్రతుకు, ఆ పరిస్థితి నిజంగా మన జీవితానికి దేవుడు అద్భుతకరంగా ఆశీర్వాదకరంగా చేస్తాడు. ఈరోజు ఒక వ్యక్తి ఎప్పుడైతే క్రీస్తులో ముందుకు వెళ్ళగలుగుతాడో, దైవికంగా వెళ్ళగలుగుతాడో, ఆత్మ సంబంధంగా వెళ్ళగలుగుతాడో, భక్తిగా జీవించగలుగుతాడో, విశ్వాసం కలిగి జీవించగలుగుతాడో, ఆత్మ సంబంధంగా జీవించగలుగుతాడో, కొన్ని ఆత్మ సంబంధంగా కొన్ని పనులు ఆత్మీయంగా ఎప్పుడైతే వ్యక్తి చేస్తూ ఉంటాడో, ఈ విధంగా ఆత్మానుసారంగా జీవించిన వ్యక్తి ఆత్మలను సంపాదించక మానడు. ఆత్మానుసారంగా జీవించువారు ఆత్మలను సంపాదిస్తూ ఉంటారు. ఆత్మానుసారంగా జీవించువారు దేవుని కొరకు ఆత్మలను ఎప్పుడు కూడా సంపాదిస్తూ ఉంటారు. అందుకనే ఆ నక్షత్రం నడిచింది, నడిపించింది. ఈరోజు నీవు దేవుని కొరకు నడుస్తూ ఉంటే, కొనసాగుతూ ఉంటే, నీ ద్వారా నీ వెంబడి నీతో పాటు అనేక మంది ఆత్మలు దేవుని దగ్గరికి రాగా రాగలగాలి. క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఆత్మల సంపాదకునిగా మార్చబడాలి. నువ్వు ఏ వ్యక్తివైనా కానీ, ఏ ఉద్యోగమైనా చేయనివ్వండి, ఏ వ్యాపారమైనా చేయనివ్వండి, నువ్వు ఎంతటి గొప్ప వ్యక్తివైనా కానివ్వండి, నీ ఉన్న స్థితిలో, నీ ఉన్న పరిధిలో, నీ ఉన్న ఆ యొక్క ఆ సందర్భములలో, ఆ స్థితిగతులలో నీవు దేవుని కొరకు ఒక ఆత్మనైనా సంపాదించగలిగి నువ్వు నడిపించగలగాలి అని ఈరోజు దేవుని మాట నీతో బలంగా మాట్లాడుతూ ఉంది. ఈరోజు ఈ మాట నీతో దేవుడు బలంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈరోజే దేవుని కొరకు నడిచి నడిపించగలిగి ఆత్మను సంపాదించగలిగే వ్యక్తిగా ఈరోజు నువ్వు నీ జీవితంలో దేవుని కొరకు మార్చబడితే ఆ స్థితి ఎంత ఉన్నతమైనదో మనము చెప్పలేం, అది వర్ణించలేం, అది వర్ణనాతీతం. మన ఊహలకు, మన ఉద్దేశాలకు, మన ఆలోచనలకు అందని అతి శ్రేష్టమైన ఆశీర్వాదాలు, అటువంటి ఘనమైన కార్యాలు. కనుక క్రైస్తవుడు ఎప్పుడు కూడా అవి చేయటానికి ముందుకు మనం ఎప్పుడు కూడా వెళుతూ ఉండాలి. ఇంకా మనము వాక్యాన్ని చూడగలిగితే బైబిల్ గ్రంథములో మరొక మాట మనం చూసుకుంటూ మనం ముందుకు వెళ్దాం. మొదటి రాకడలో వచ్చిన క్రీస్తుని ఇంకా అనేక మంది ఏ విధంగా సిద్ధపాటు కలిగి ఆరాధించారు అని మనం చూడగలిగితే, దయతో మరొక వాక్యం మనం చూసుకొని ముందుకు వెళ్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచ్చిన భాగం. లూకా శుభవార్త రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో మనము లేఖన భాగాన్ని చూడగలిగితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, అతడు తన చేతులతో ఆయనను ఎత్తుకొని స్తుతించెను అనే మాటను చూస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభులు వారి లోకములో జన్మించారు. తల్లి ఎనిమిదవ దినమున సున్నతి కొరకు దేవాలయంలోనికి వారు ప్రవేశిస్తూ ఉంటున్నప్పుడు సుమెయోను ప్రవక్త యేసయ్యని చూసి ఆ విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. నాథా అని పిలవగలిగాడు. నీ రక్షణ భాగ్యం నాకు దొరికింది, నా నేత్రాలు చూస్తూ ఉంటున్నాయి నీ రక్షణ భాగ్యాన్ని అని చెప్పి ఆ విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. దానికి ముందు చెప్పిన మాట ఏంటి అని మనం చూడగలిగితే, సుమెయోను ప్రవక్త దేవాలయంలోనికి క్రీస్తును తీసుకుని వచ్చినప్పుడు ఆయన చేసిన పని ఏమిటంటే, అతడు తన చేతులతో ఆయనను ఎత్తుకొని స్తుతించెను అనే మాటను బైబిల్ గ్రంథములో మనము చూస్తూ ఉంటున్నాం. అనగా ఈ మాటలో ఏముంది అని మనము చూడగలిగితే, ఈ క్రిస్మస్ సీజన్లో ఈ క్రిస్మస్ పండుగను అనేక మంది జరుపుకుంటున్న వారితో దేవుడు మాట్లాడే మాట ఏంటంటే, ఈ సుమెయోను ప్రవక్త వలె మనము యేసును ఎత్తుకొని మనము దేవుని స్తుతించాలి అని ఈరోజు బైబిల్ గ్రంథములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ లోకానికి మనుషునిగా వచ్చిన ఆ క్రీస్తు ప్రభుల వారిని ఒక వ్యక్తి ఆరాధించడానికి ఏ విధంగా సిద్ధపడాలి అని మన వాక్యంలో చూడగలిగితే, ఒక వ్యక్తి దేవుణ్ణి మొయ్యగలిగిన వ్యక్తిగా, దేవుని స్తుతించగలిగిన వ్యక్తిగా ఉండాలి అని ఈరోజు దైవలేఖన భాగం ఆ విధంగా మనతో మాట్లాడుతూ ఉంది. ఒక్క మాటలో మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే, ఈ రోజున ఒక వ్యక్తి దేవుణ్ణి మొయ్యటానికి, భరించడానికి, సహించడానికి ఒక వ్యక్తి సిద్ధపడాలి. ఒక వ్యక్తి సిద్ధపడాలి. రెండవదిగా ఒక వ్యక్తి ఎప్పుడు కూడా ఆ క్రీస్తుని స్తుతించాలి, ఆరాధించాలి.